హలో ఫ్రెండ్స్, నమస్తే. కేంద్రం కొత్త పథకం, ఉద్యోగులకు ఇరవై లక్షల భరోసా, మోదీ సర్కార్ భారీ పండుగ కానుక. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు మోడీ ప్రభుత్వం శుభవార్త చెప్పిందనే చెప్పాలి. పండుగ వేళ మోదీ సర్కార్ ఉద్యోగులు, పెన్షనర్లకు కూడా అదిరిపోయే ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల కోసం ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం ఒక వినూత్న ముందడుగు వేసింది. సీజీహెచ్ఎస్ లబ్ధిదారుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని పరిపూర్ణ మెడిక్లెయిమ్ ఆయుష్ బీమాను ప్రవేశపెట్టింది. ప్రస్తుత వైద్య సదుపాయాలకు అదనంగా రక్షణ కల్పించడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. సాధారణంగా ప్రభుత్వ కేంద్రాల్లో మాత్రమే చికిత్స పొందే వీలుండేది. ఇప్పుడు ఈ కొత్త పాలసీ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న ఈ కార్పొరేట్ నెట్వర్క్ ఆసుపత్రులు కూడా నగదు రహిత చికిత్స పొందే అవకాశం కలుగుతుంది. ఈ బీమా పథకం కేవలం ఒక వ్యక్తికి మాత్రమే పరిమితం కాదు. కుటుంబంలోని ఆరుగురు సభ్యులకు ఒకే పాలసీ కింద రక్షణ కల్పించిన విశేషం. పది లక్షల నుండి ఇరవై లక్షల రూపాయల వరకు బీమా కవరేజ్ని చందాదారులు ఎంచుకోవచ్చు. ఖరీదైన శస్త్రచికిత్సలు లేదా అత్యవసర వైద్య పరిస్థితులు తలెత్తినప్పుడు ఈ మొత్తం కుటుంబానికి కొండంత అండగా ఉంటుంది. ఇది ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాల్లో గొప్ప ఆర్థిక స్థిరత్వాన్ని, మానసిక ధైర్యాన్ని నింపుతుంది. ప్రీమియం భారాన్ని తగ్గించుకోవడానికి కోపేమెంట్ అనే వినూత్న పద్ధతి ఇందులో చేర్చారు. ఇన్సూరెన్స్ కంపెనీతో కలిసి నిర్ణీత నిష్పత్తిలో ప్రీమియం పంచుకునే వెసులుబాటు ఉంది. సెవెంటీ is to thirty పద్ధతిలో డెబ్బై శాతం ఖర్చును కంపెనీ భరిస్తే మిగిలిన ముప్పై శాతం పాలసీదారు చెల్లించవచ్చు. Fifty is to fifty option ఎంచుకుంటే సగం ధరకే పాలసీ వస్తుంది. తక్కువ ఆదాయం ఉన్న ఉద్యోగులకు కూడా ఇది సులభంగా అందుబాటులోకి రావడానికి విధానం తోడ్పడుతుంది. ఆసుపత్రి గది అద్దె విషయంలో స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి. బీమా మొత్తంలో ఒక శాతం సాధారణ గదికి, రెండు శాతం ఐసీయూ గదికి ప్రతిరోజు కేటాయిస్తారు. ఆసుపత్రిలో చేరడానికి ముప్పై రోజుల ముందు చేసిన పరీక్షలు, మందుల ఖర్చు కూడా ఇందులో కవర్ అవుతాయి. డిశ్చార్జ్ అయిన తర్వాత అరవై రోజుల వరకు అయ్యే వైద్య పర్యవేక్షణ ఖర్చులను క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనివల్ల చికిత్స పూర్తయ్యే వరకు జేబు నుండి అదనంగా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. ఆయుష్ చికిత్సలకు ఈ పాలసీలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ఆయుర్వేదం, యోగా, యునాని, సిద్ధ, హోమియోపతి వంటి భారతీయ వైద్య విధానాలు నూటికి నూరు శాతం కవరేజ్ లభిస్తుంది. ప్రకృతి వైద్యాన్ని ఇష్టపడే వారికి ఇది గొప్ప అవకాశం. ఆధునిక శస్త్రచికిత్సలు, రోబోటిక్ సర్జరీలు వంటి వాటికి పాతిక శాతం వరకు వాడుకోవచ్చు. ప్రత్యేక రైడర్ ద్వారా ఆధునిక వైద్యాన్ని కూడా పూర్తి స్థాయిలో రక్షణ పొందే వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల కంటే తక్కువ ధరకి సేవలు అందుతున్నాయి. మార్కెట్ ధరలతో పోలిస్తే భారీ రాయితీలను ప్రభుత్వం ఆఫర్ చేస్తుంది. Fifty fifty to fifty copayment option లేకుండా నలభై రెండు శాతం వరకు ప్రీమియం తగ్గుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా పాలసీ కొనుగోలుపై ఎటువంటి జీఎస్టీ పన్ను వర్తించదు. సాధారణంగా ఇన్సూరెన్స్ ప్రీమియంలో పద్దెనిమిది శాతం పన్ను ఉంటుంది, కానీ ఇక్కడ అది లేదు. దీనివల్ల పాలసీదారులు గణనీయమైన ఆదా జరుగుతుంది.
ఆరోగ్యంగా ఉండి ఎటువంటి క్లెయిమ్ చేయని వారికి ప్రోత్సాహకాలు కూడా ఉన్నాయి. ప్రతి ఏటా పది శాతం చొప్పున బీమా మొత్తాన్ని అదనంగా పెంచుతారు. దీన్ని క్యుములేటివ్ బోనస్ అంటారు. పదేళ్ల పాటు ఎటువంటి ఆసుపత్రి ఖర్చులు లేకపోతే బీమా రక్షణ పరిమితి రెట్టింపు అవుతుంది. పది లక్షల పాలసీ కాస్త ఇరవై లక్షల రూపాయల వరకు మారుతుంది. ఇది పాలసీదారుల ఆరోగ్యం పట్ల శ్రద్ధను పెంచడమే కాకుండా రిటైర్మెంట్ సమయంలో కొండంత అండగా నిలుస్తుంది. న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ ద్వారా ఈ పాలసీ పంపిణీ జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా లేదా నేరుగా ఆఫీసులు ఆఫీసులకు వెళ్ళి వివరాలు తెలుసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియను చాలా సరళంగా మార్చారు. సిజిహెచ్ఎస్ కార్డు ఉన్న ప్రతి లబ్ధిదారులు దీనికి అర్హుడు. ఇప్పటికే ఉన్న మెడికల్ సదుపాయాలకి ఇది అదనపు రక్షణ కవచంలా పనిచేస్తుంది. తమ కుటుంబ భవిష్యత్తును భద్రం చేసుకోవాలనుకున్న వారు ఈ సున్నా సువర్ణ అవకాశాన్ని వెంటనే సద్వినియోగం చేసుకోవాలి. Hello friends.